మా మేడం వాళ్ళ పిల్లల్ని తీసుకొని మా మేడం వాళ్ళు, మా మేడం వాళ్ళ పిల్లలంతా సాల్మియా సీ సైడ్ లో ఉన్న బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. హాయ్ మామ, అసలు మ్యాటర్ ఏంటంటే అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అనేసి మా మేడం వాళ్ళ పిల్లల్నంతా తీసుకునేసి సాల్మియా సీ సైడ్ లో ఉన్న బీచ్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చేసింది. ఈ రోజు పిల్లలకంతా ఫుల్ ఎంజాయ్ అన్నమాట. ఇక్కడైతే పిల్లలు బాగా ఎంజాయ్ చేసి ఆడుకోవడానికి బీచ్ సీ సైడ్ లో క్లైమేట్ అయితే సూపర్ గా అయితే ఉంటుంది. ఇక్కడైతే పిల్లలు ఆడుకునేకి రకరకాల గేమింగ్ జోన్లు అయితే ఉంటాయి. అలాగే తినడానికి సాల్ట్ రెస్టారెంట్ అనేసి పెద్ద రెస్టారెంట్ అయితే ఇక్కడైతే ఉంది. సాయంత్రం అయితే చాలు పిల్లలు ఆడుకునే దానికి ఇక్కడికి చాలా మంది అయితే వస్తూ ఉంటారు. ఇక్కడ సిటీ వ్యూ అయితే ఈవినింగ్ టైం లో సూపర్ గా అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన పిల్లల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఒంటెలు అయితే ఉన్నాయి. ఈ ఒంటి పైన ఒక రౌండ్ వేసిన దానికి 2 KD అంట. ఇలాంటి జంతువుల్ని చూసినప్పుడు మనకు చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఎందుకంటే మనం పల్లెటూరులో పెరిగిన వాళ్ళం కదా, జంతువుల్ని ఎలా ప్రేమగా దగ్గరికి తీసుకోవాలో మనకు బాగా తెలుసు. అలాగే ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ తాత అయితే ఉన్నాడు. తాత దగ్గర ఒక ఐస్ క్రీమ్ తీసుకొని తినే లోపల క్లైమేట్ కి అయితే బ్లాస్ట్ అయితే అయిపోయాను. సరే మామ, ఉంటా మరి, బాయ్.